నా పేరు రాయలక్ష్మీదేవి. జగనన్న కాలనీ ఎలపరోలు నుంచి కొండపల్లి నుంచి వచ్చామండి. మేము కొండపల్లి జగనన్న కాలనీలో నివాసం ఉంటున్నాము. అక్కడ మౌలిక సదుపాయాలు అనేవి అసలు లేవండి. కనీసం నడడానికి ఒక రోడ్డు కూడా సరైంది లేదు. నీళ్లు త్రాగడానికి నీళ్లు కావాలంటే 2 కిలోమీటర్ల దూరం రావాలి. చాలా ఇబ్బంది పడుతున్నామండి. రోడ్లు అక్కడ సదుపాయాలు ఏమి లేక, డ్రైనేజీ లేదు, ఒక రేషన్ బండి రాదు, అంబులెన్స్ రాదు, పద్దాగా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నామండి. దయించి కలెక్టర్ గారు మా మున్సిపాలిటీలో యాడ్ చేయాలండి. మా కాలనీని కొండపల్లి మున్సిపాలిటీలో యాడ్ చేయాలి. ముందుగా మాకు ఒక తక్షణమే నడవడానికి ఒక దారి ఇవ్వాలని కోరుతున్నామండి. కాలనీ వాసులు సుమారు మేము కాలనీలో ఒక 1000 మంది వరకు ఉంటున్నామండి, నివాసం ఉంటున్నాము. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా మా పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఎన్నిసార్లు అర్జీ పత్రాలు అధికారులకు ఇచ్చినా వాళ్ళు ఏం చేస్తాము అంటున్నారు, లేకపోతే మాకు సంబంధం లేదంటున్నారు. ఈసారి కలెక్టర్ గారికి మా కాలనీ వాసులు అందరూ కదిలి వచ్చామండి. ఈసారన్నా మా కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పిస్తారని ఆశిస్తున్నామండి.
నా పేరు బాలాజీ అండి. కొండపల్లి మున్సిపాలిటీలో గల జగనన్న కాలనీలో నివాసం ఉంటున్నామండి. మేము గత 3 సంవత్సరాల నుంచి మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. కనీసం ఒక రోడ్లు లేవండి, డ్రైనేజీ లేవు, కనీసం తాగునీరు కూడా లేవండి. ఈ సమస్య గురించి మేము అక్కడ కొండపల్లి మున్సిపాలిటీకి వెళ్ళి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు, మున్సిపాలిటీ గారు, చైర్మన్ గారు కూడా చెప్పడం ఏంటంటే, ఈ కొండపల్లి జగన్ మున్సిపాలిటీలో Jagananna colony అనేది విలీనం కాలేదు. కాబట్టి మేము మున్సిపాలిటీ అమౌంట్ నుంచి మేము ఎలాంటి సదరు డబ్బులు మేము ఖర్చు పెట్టలేము, దానివల్ల మేము ఏ పనులు చేపించలేము అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అలా అని చెప్పేసి మేము కలెక్టర్ గారికి మేము ఇదే సమస్య మీద కలెక్టర్ గారి దగ్గర వచ్చాం. కలెక్టర్ గారు స్పందించారు. మాకు తక్షణమే ఒక మెయిన్ రోడ్డు, త్రాగునీరు, ఒక త్రాగునీరు కోసం అంటే కనీసం 2 కిలోమీటర్లు నడిచి వెళ్తుంది. ఆ కాలంలో వృద్ధులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. వికలాంగుల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉందండి. వృద్ధుల పరిస్థితిలో ఒక ఫ్యామిలీలో భార్య భర్తలు ఉన్నారు వృద్ధులు. వాళ్ళకి మంచినీళ్ళు తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి. వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి బతినాడుకుని బతినాడు తెచ్చుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మాకు తక్షణమే మంచినీరు సౌకర్యం, రోడ్ల సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము స్థానిక ఎమ్మెల్యే గారిని అలాగే కలెక్టర్ గారిని కోరుకోవడం జరుగుతుందండి. అలాగే అది రాజకీయ పరంగా కాకపోయినా సరే కలెక్టర్ గారి నుంచి ఎంఎన్టీ ఫండ్ ఉంది. ఆ ఎంఎన్టీ ఫండ్ నుంచి అయినా సరే మాకు తక్షణమే ఒక మెయిన్ రోడ్డు, గ్రావెల్ రోడ్డు అయినా సరే వేయాలని కోరుతున్నామండి. ఇది సార్ మా రోడ్ల పరిస్థితి. ఇలా ఉన్నాయి సార్ రోడ్లు. స్కూల్కి వెళ్ళాలన్నా పిల్లలకి ఇబ్బంది. ఈ రోడ్లో వికలాంగులు రావాలంటే ఒకసారి మీరే ఆలోచించుకోండి సార్. ఇది సార్ మా రోడ్ల పొజిషను. ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటున్నాం సార్. మీరు మొన్న ఒక బాడీ, ఒక మనిషి చచ్చిపోయింది సార్. ఆ బాడీ బయటికి వెళ్ళడానికి ఒక టాటర్ రావట్లేదు, మనుషులు ఎత్తగలని బురద, మేము తీసుకెళ్ళిపోయాం. చాలా ఇబ్బంది పడ్డాం సార్. ఇలాంటి సిచ్యువేషన్ ఫోటోలు, వీడియోలు కూడా మేము కమిషనర్ గారికి చూపించాం సార్. వాళ్ళు స్పందించట్లేదు, ఎమ్మెల్యే గారు స్పందించట్లేదు. కనీసం మా గ్రావెల్ రోడ్డు అయినా తక్షణమే ఇప్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.
దాదాపు 4 ఏళ్ళుగా అక్కడే ఉంటున్నామండి మేము నివాసం ఏర్పాటు చేసుకొని. అయితే మాకు ప్రస్తుతం 4 ఏళ్ళుగా ఎక్కడ ఏ పని జరగలేదండి. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ ఎక్కడ నీళ్ళు అక్కడే ఉండిపోతున్నాయండి. వర్షం పడితే అదేంటంటే పొలాల మూలాన ఇప్పటివరకు పీల్చుకొని నీళ్లు ఉంది. ఇక వర్షం పడ్డా నీళ్లు పీల్చుకునే అవకాశం లేక ఎక్కడ నీళ్ళు అక్కడ నిలిచిపోతున్నాయండి. దానివల్ల మేము అందరినీ సంప్రదించడం జరిగిందండి. అయితే కలెక్టర్ గారి దగ్గర కూడా రావడం జరిగింది. వారికి మేము అర్జీ ఇచ్చాం. మా రోడ్ల కోసం, డ్రైనేజ్ కోసం, వాటర్ కోసం మేము అర్జీ ఇవ్వడం జరిగింది. అది అర్జీని కలెక్టర్ గారు స్వీకరించారు. స్వీకరించి మీకు పనులు దాన్ని పరిశీలిస్తామని చెప్పారు. అయితే మేము కమిషనర్ గారికి వారికి కూడా చెప్పాము ఆల్రెడీ. అయితే ఇది విలీనం కాకపోవటం వల్ల, ఈ కాలనీ అనేది కొండపల్లిలో మున్సిపాలిటీలో విలీనం కాకపోవటం వల్ల ఆ పనులు అనేవి జరగట్లేదని చెప్తున్నారు. ఏ అధికారిని అడిగినా అదే చెప్తున్నారు. దానివల్ల ఏంటంటే ఇవాళ కలెక్టర్ గారి దగ్గరికి అందరూ కాలనీ మొత్తం కదిలి రావడం జరిగిందండి. మేము ఇచ్చిన అర్జీ సార్ స్వీకరించారు కలెక్టర్ గారు. మేము తక్షణమే ఏదో పరిష్కారం చూపిస్తా అని చెప్పారు. మరి చూపిస్తారని మేము భావిస్తూ మేము మళ్ళీ ప్రయత్నిస్తానికి చూస్తామండి.
ఇల్లు కట్టుకున్నా కానీ పిల్లలతో బురదలో నడవటానికి మేము ఇబ్బంది పడుతున్నామండి. నీటి సౌకర్యం లేదు, పిల్లలు నడవటానికి కూడా లేదు. ఎలా బడికి వెళ్తారు? ఇవాళ స్కూల్ మానేసి కూడా ఇంటికాడ ఉన్నారు. రాత్రి వాన పడ్డందుకు బురదలో నడవలేక పిల్లలు ఇంటికాడే ఉన్నారు. ఇవాళ స్కూల్కి ఇంటికాడే ఉన్నారు, స్కూల్కి వెళ్ళకుండా.
ఇల్లు కట్టుకుని లక్షలు పెట్టుకుని ఇల్లు కట్టుకున్నాం.
లక్షలు లక్షలు పెట్టుకొని ఇల్లు కట్టుకున్నాం. మాకు రోడ్లు లేవు, మంచినీళ్ళ పైపులు లేవు. మేము ఇబ్బంది పడుతున్నాం.
అన్నిసార్లు అధికారులు
అన్నిసార్లు తిరిగాం, 2 నెలలు 3 నెలలు తిరుగుతూనే ఉన్నాం. తిరుగుతున్నా కానీ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. కృష్ణప్రసాద్ కూడా పట్టించుకోవట్లేదు ఎమ్మెల్యే గారు. మేము 2-3 తడవలు వెళ్ళొచ్చాం.
Jagananna colony ఇచ్చి 5 సంవత్సరాలు అయింది. ఈ రోజుకి రోడ్లు అన్నది వేయలేదు. అదేమంటే రోడ్లు వేసాము, గ్రావెల్ రోడ్డు వేసాము అన్నారు. గ్రావెల్ రోడ్డు అన్నదే లేదండి. జనం చూస్తేనేమో ఎప్పటికప్పుడు వాన పడిందంటే, చిన్న చినుకు పడుతుందంటే మా గుండెల్లో రాళ్ళు పడుతున్నాయండి. మా పిల్లలు నడవడానికి లేక స్కూళ్ళు మానేసి వారం వేసి రోజులు మానేసి కూర్చుంటున్నారు ఇళ్లలో. మీరు ఎంతవరకు తిరుగుతుంటే ఏమంటారు? మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్తే ఆమనిద్ది, లేదండి మీది కొండపల్లిలో యాడ్ అవ్వలేదు, మున్సిపాలిటీలోనే లేదు అసలు. ఇంకా ఏ రకంగా మున్సిపాలిటీలో లేకుండానే సెంటు భూమి ఎలా ఇచ్చారు, ఏ రకంగా ఇచ్చారో చెప్పండి మాకు. దాన్ని బట్టి మేము మాట్లాడతాము. సెంటు భూమి ఇచ్చారు, ఇచ్చినప్పుడు మరి దాని పరిస్థితి ఏంటి ఏంటి అని చూడరా మమ్మల్ని అధికారులు? ఏ ఎమ్మెల్యే గారికి మేము ఓట్లు వేయలేదా? ఉన్నవాళ్ళు ఓట్లు వేయించుకున్న కలిసాడు ఎమ్మెల్యే. ఏ గెలిచినప్పుడు చెప్పడా ఏంటి సమాధానం? వెళ్తే ఎవరికి అప్పుడు ఎమ్మెల్యే ఆయనే, ఇప్పుడు ఎమ్మెల్యే ఆయనే.
అప్పుడు ఎమ్మెల్యే అతనే, ఇప్పుడు ఎమ్మెల్యే అతనే.
రోడ్లు ఏమని బతులాడుతున్నా వెళ్ళి అడుగుతున్నా రోడ్డు గురించి వదిలేయండి, తర్వాత చూద్దాం, తర్వాత ఇది చేద్దాం అంటే మేము మనుషులం కాదా? వాటర్లు కాదా ఇక్కడ వాళ్ళు?
మంచినీళ్ళకి వెళ్ళాలన్నా 2 కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది.
వాటర్కి వెళ్ళాలంటే 2 కిలోమీటర్ల లోపలికి బురదలో పడుకుంటా లేసుకుంటా వెళ్ళాల్సి వస్తుంది. వికలాంగులు ఉన్నారు, వాళ్ళైతే వాటర్ కూడా ఇది లేక బోర్ వాటర్ తాగుతున్నారు. మా పరిస్థితి ఎవరో ఆలోచించరా? బోర్ వాటర్ కూడా ఉప్పు నీళ్ళు సవ్వగుంటే అసలు ఆ నీళ్ళు తాగలేము.
మీరు ఇవ్వబట్టే కదా కట్టుకున్నాం.
ఇవ్వబట్టే కదా అక్కడ కట్టుకున్నా, కట్టుకోకపోతే లాగేసుకుంటామన్నారు. లాగేసుకుంటామని బెదిరిస్తేనే మేము కట్టుకున్నా. లక్షల లక్షలు అప్పులు చేసి ప్రజలు తప్ప ఏంటిది? మీరు మమ్మల్ని చంపడానికి అక్కడ తీసుకెళ్ళి పడేశారా? లేకపోతే అధికారులైనా నాయకులైనా ఎవరైనా సరే మా గురించి పట్టించుకోండి. ఈసారి పట్టించుకోకపోతే ఊరుకునేదే లేదు ఇంకా మేము.
రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే అసలు ఏం చెప్తారు ప్రజలు? 50 మంది ఉన్నారు, 100 మంది ఉన్నారు, తర్వాత చూద్దాంలే.
ఆ 50 మంది దగ్గరికి వస్తారుగా ఓట్లు అడగడానికి.
50 మందికి 100 మందికి మరి ఓటర్లు కాదా? వాళ్ళు ఓట్లు ఎత్తనే ఈయన గెలిచాడు ఎమ్మెల్యేగా.
ఒక్కోటికి కూడా వస్తారుగా మరి. ఇప్పుడు 50 మందికి రారా?
ఒక కోటికైనా వస్తారుగా, రాకుండా ఉండరుగా. ఏమండి ఇలా చేస్తుండే వారంలో వేసేస్తారమ్మా మీకు రోడ్లు అన్నాడు. సంవత్సరంన్నర అయింది ఆయన వచ్చేళ్ళి, ఈ రోజుకి లేదు.
మన ఎమ్మెల్యే ఉన్నాడంటే అసలు మా కాలనీ అంటేనే పట్టించుకోడండి, మా రోడ్డుకే రాడు ఆయన.
మా కాలనీ అనేది అసలు రోడ్డుకి రాడు.
మాకు భయం, మా కాలనీ అంటేనే భయం ఆయనకి.
మనం ఉండే పొజిషన్లో వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసి వచ్చింది.
ఇచ్చింది ఆయనే, ఇచ్చింది ఆయనే. ఆయన కాలనీ అంటేనే భయం ఆయనకి. ఎందుకంటే అక్కడ బిల్లులన్నీ అయిపోయినాయి కాబట్టి మా కాలనీ ముట్టుకోడు. మంచినీళ్ళని కూడా బోర్ వాటర్ వేసి మంచినీళ్ళని చూపించాడు. అందుకనే కాలనీ అంటే భయం, అందులో పడి ఏడుతారని ఉన్న డబ్బులు తెచ్చుకుని అందులో పెట్టుకుని కొన్నా అక్కడ ఉండలేక బయట అద్దెలు కట్టలేక కొట్టుకుంటున్నామండి మేము. మా బాధలు చూడండి. ఒక్క 2 రోజులు వర్షం వచ్చినప్పుడు ఉండండి, స్కూల్లో పిల్లలు లేక వారం వేసి రోజులు స్కూల్ మానేస్తున్నారు. తుఫాను వచ్చినప్పుడల్లా స్కూల్లో ఉంటున్నారు పిల్లలు, చదువులు పోతున్నాయి, బురదలో వెళ్ళలేమని ఏడుతున్నారు వాళ్ళు. మా కాలనీ మీరు అందరూ ఇవ్వబట్టే కదా, కృష్ణప్రసాద్ గారు ఇవ్వబట్టే కదా కట్టుకున్నాం, లేకపోతే మా ఎంత మేము వచ్చి కట్టుకోలేదు కదా. ఉన్న లక్షలు పోసి కట్టుకున్నాం. మాకు రోడ్డు వేస్తేనే రోడ్డు వేయండి, అది దిగొస్తేనే రోడ్డు వేయండి, లేదా మా కాలనీ ఏం చేస్తారో చేయండి, వదిలేసి అందరూ వెళ్ళిపోతాం, ఆక్రమించుకోమనండి. కృష్ణప్రసాద్ గారిని వచ్చి ఉండమనండి ఆయన్ని, మేము వెళ్ళిపోతాం.
ఆఫీసులు అంటున్నారు,
ఆఫీసులోకి వెళ్తే ఇక్కడ అంటున్నారు మా ముఖం ఈలపోలు కాలనీ అంటే దాటేస్తున్నాడు ఆయన, ముఖం చెల్లట్లేదు. కాబట్టి కాలనీ అంతా వదిలేస్తాం, హ్యాండ్ ఓవర్ చేసుకోమనండి, హ్యాండ్ ఓవర్ చేసుకోమనండి, మా డబ్బులు మాకు ఇమ్మనండి అంతే.
రోడ్డు.